ఒక యువ న్యాయవాది లేచన్నాడు, నాకు జ్ఞాపకం ఉంది, చెన్నై కోర్టులో మొన్ననే జరిగింది ఇది, ఫలానా కేసు ఫలానా వారి మధ్య నడిచింది, మీరు ఫలానా తీర్పు ఇచ్చారన్నారు. అదే తీర్పు రాసి ఈ వ్యక్తికి ప్రభుత్వం నుంచి ద్రవ్యం అందించండి, ఇతనే ఈ వ్యాజ్యాన్ని గెలిచినట్టుగా ప్రకటిస్తున్నామన్నారు. వెంటనే ఆయన సంతోషపడిపోయి పరిగెత్తుకుంటూ భారతీ తీర్థ మహాస్వామి వారి దగ్గరికి వచ్చారు. వచ్చి, అయ్యా ఆ రోజున మీ దగ్గరికి వచ్చాను, అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి కేసు వేయమన్నారు, గెలుస్తామన్నారు, అయ్యా గెలిచాను, ఆ శుభవార్త మీకు చెప్పాలని వచ్చానన్నారు. భారతీ తీర్థ మహాస్వామి వారు ఏమనాలి? శుభం భూయాత్, చాలా సంతోషం అయ్యా అనాలి. ఆయన అన్న మాట ఏమిటో తెలుసా? ఆయన వెంటనే అన్నారు, నాకు కాదు, వెళ్ళి మీ గురువు గారిని వచ్చి వాదించమను అన్నాడే ఒక యువ న్యాయవాది. అతని దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పు, మా గురువు గారు న్యాయవాదిగా కాదు న్యాయమూర్తిగా వచ్చి తీర్పిచ్చారని చెప్పు అన్నాడు. అది భారతీ తీర్థ మహాస్వామి వారికి తన గురువు పట్ల ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అంత గౌరవం. గురువు గారంటే ఎంత ప్రాణమో. వాళ్ళిద్దరి మధ్య అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు శరీరంలో ఉన్న రోజులలో వారిద్దరి మధ్య జరిగినటువంటి కొన్ని కొన్ని చర్చల గురించి చదువుతూ ఉంటే ఎంత ప్రేమ అనిపిస్తుంది. వారు దక్షిణ దేశంలో విజయయాత్రకు వెడుతూ భారతీ తీర్థ మహాస్వామి, అభినవ విద్యాతీర్థ మహాస్వామి బెంగళూరు వెళ్లి శృంగేరి వెళ్ళిపోతుంటే వెళ్ళి ఆయన పాదములు పట్టుకుని కొద్ది రోజులు గురువు గారికి దూరంగా ఉండవలసి వస్తే చంటి పిల్లవాడు అమ్మ నుంచి దూరం అయిపోతున్నంత బెంగ పెట్టేసుకుంటుంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత తెల్లబోయేవారో, ఏమిటి గురు శిష్యుల మధ్య ఈ ప్రేమని. ఆయన కొన్ని నెలల తర్వాత మళ్ళీ శృంగేరి వెడుతూ భారతీ తీర్థస్వామి చెన్నైలో చెప్పుకున్నారు, మళ్ళీ ఇన్ని నెలల తర్వాత నేను శృంగేరి వెళ్ళి మా గురువు గారిని చూడబోతున్నందుకు పరమానందంలో ఉన్నా, రేపు ఈ పాటికి మా గురువు గారి దర్శనం చేస్తాను అని అంత పొంగిపోయారు. వారికి జీవితంలో సమస్తము గురువే, గురువు కానిది గురువు తప్ప వారికి వేరొకటి లేదు. అంత అద్భుతమైనటువంటి స్థితిని పొందినటువంటి మహాపురుషులు భారతీ తీర్థ మహాస్వామి.